హాయ్ అండి, నమస్తే. ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ పచ్చడి చేస్తున్నానండి. దానికైతే మీడియం సైజు రెండు కాలీఫ్లవర్ అయితే తీసుకున్నా. వాటిని అయితే ఇలా వీడియోలో చూపించినట్టుగా మీడియం సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. మరిగించుకునేటప్పుడే దీంట్లో అయితే ఉప్పు పసుపు వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేయాలి. కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక సెకండ్ అలా ఉంచి తర్వాత అయితే మనం స్ట్రైనర్తో కానీ లేదా అంటే ఇట్లా గారెలు తీసుకునేది ఉండిద్ది కదా గరిటెతో, దాంతో అయితే ముక్కలన్నీ తీసివేయాలి. ఒక ఎక్కువసేపు ఉంచితే ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట కాలీఫ్లవర్ అనేది. ఈ ముక్కల్ని తీసి మనమైతే ఫ్యాన్ గాలి కింద కానీ లేదంటే ఎండలో కానీ ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని ఎండబెట్టాలన్నమాట. లేదు మనకి టైం లేదు ఇట్లా అనుకుంటే నైట్ టైమే ఇలా బాయిల్ చేసుకొని ఫ్యాన్ గాలికి అయితే నైట్ అంతా వదిలేసి మార్నింగే కూడా మనం పిక్కలు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పైకి వెళ్ళి ఒక కాటన్ క్లాత్ మీద అయితే ఎండకి ఎండబెట్టాను ఒక రెండు గంటలు. ఇవి రెండు గంటల తర్వాత పర్ఫెక్ట్గా అయితే మనకి మొత్తం తడి కొంచెం కూడా లేకుండా ఆరిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టుకున్నానండి. ఒకవేళ ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే మనం నెక్స్ట్ డే అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు, జీలకర్ర వన్ టేబుల్ స్పూను, రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నవి వేయాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ కూడా వేసుకొని ఒక టూ సెకండ్స్ అలా ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అనేది కంప్లీట్గా కూల్ అవ్వాలండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే మనం పిక్కలు అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక నీటి చుక్క కూడా లేకుండా నీట్గా శుభ్రం చేసుకున్న ఒక బౌల్ తీసుకున్నాను. మెజరింగ్ కప్స్ ఉంటే ఓకేనండి, లేదంటే ఏదైనా ఒక గిన్నె గిన్నె తీసుకొని దాంతో అయితే కొలత వేసుకోవాలి. ఇప్పుడైతే నాకు ఇక్కడ మూడు కప్పులు వచ్చినాయండి. పెద్ద కప్పు ఉండిద్ది కదా, దాంతో అయితే మూడు కప్పులు ముక్కలు వచ్చినాయి అన్నమాట. మూడు కప్పులు ముక్కలకి వచ్చి ఒక అర్ధ భాగం వరకు అయితేనే ఆయిల్ వేసుకోవాలి. నేను అందుకే అక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ అయితే కారం అనేది నేను ఇక్కడ సిక్స్టీ గ్రామ్స్ కారం వేస్తున్నానండి. సిక్స్టీ గ్రామ్స్ కారం అను థర్టీ గ్రామ్స్ అనేది సాల్ట్ వేసుకుంటున్నాను.
మనం కారం వేసిన కప్తోనే ఇంకో అర్ధ భాగానికి అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆవు పిండి మెంతిపిండి కలిపి నేను పౌడర్ చేసుకున్నాను. అంటే టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆవాలు పిండి, వన్ టేబుల్ స్పూన్స్ స్పూను మెంతుల పిండి కూడా వేసుకొని మొత్తం కలిపే కలుపుకోవాలి. ఇలా పొడిగానే కలుపుకోవాలి. ఇలా పొడిగా కలుపుకున్న తర్వాత పోపు కూడా రెడీగా ఉందండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఏ పచ్చడిలో అయినా అంతే, ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు కలుపుకుంటే పచ్చడి రంగు త్వరగా చేంజ్ అవుతుంది, బ్లాక్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ పోపు అంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునే స్టేజ్లోనే లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు నిమ్మకాయలు అయితే లెమ్ తీసుకున్నాను, నిమ్మరసం. ఆ నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఈరోజు కన్నా రేపటికి ముక్కకి బాగా లెమన్ జ్యూస్ కానీ ఈ కారం ఉప్పు అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. మనకి రేపటికైతే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నీట్గా దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మనకి పర్ఫెక్ట్గా ఉండిద్ది. కలర్ కానీ చూసారా, ఆయిల్ కూడా మనకి ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. పచ్చళ్ళకి అనేది ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుండిద్ది అండి.
ఇలా పచ్చడి ఒకసారి అయితే రుచి చూసుకొని ఉప్పు కానీ కారం లెమన్ జ్యూస్ కానీ మీకు సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చండి.
నాకైతే
అయితే పర్ఫెక్ట్గా ఉప్పు కారం నిమ్మరసం అన్నీ సరిపోయినాయండి. వేడివేడి అన్నంలో ఈ కాలీఫ్లవర్ పచ్చడి వేసుకుని తింటే రుచి అయితే చాలా బాగుంది.
Please subscribe my channel for more healthy videos.